ఐపీఎల్ 2024 సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పరాజయాల పరంపర కొనసాగుతుంది. హైదరాబాద్తో జరిగిన హై స్కోరింగ్ గేమ్లో ఆర్సీబీ 25 పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే హైదరాబాద్ జట్టు భారీ స్కోర్ను చేసింది. అనంతరం ఇక ఆర్సీబీ బౌలర్లో రూకీ ఫెర్గూసన్ 2 వికెట్లు తీగా రీస్ టోప్లీ 1 వికెట్ తీశాడు. ఇదే సీజన్లో ఉప్పల్ వేదికగా జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ కూడా 277 పరుగులతో రికార్డును నమోదు చేసింది. తాజా మ్యాచ్ దాన్ని రికార్డును మార్చేసిందని చెప్పొచ్చు. అయితే లక్ష్య ఛేదనకు దిగిన సమయంలో విరాట్ కోహ్లీ 42 పరుగులు చేశాడు. 6 ఫోర్లు 2 సిక్స్లతో మెరుపులు మెరిపించాడు. అయినప్పటికీ కూడా ఎవరి ఇన్నింగ్స్ కూడా ఆర్సీబీ జట్టును నిలబెట్టలేకపోయాయి. దీనికి గల కారణం ఏంటి అంటే ఆర్సీబీ జట్టు బౌలర్లు చాలా బలహీనంగా ఉండటం. ఇక మ్యాచ్ అనంతరం కోహ్లీ మాట్లాడుతూ ఏమన్నాడంటే, బ్యాట్స్మెన్స్ బాగానే రాణించాం. పిచ్ పైన మేము ఏ రకంగా ఎంతవరకు న్యాయం చేయాలో అంతవరకు న్యాయం చేశాం. కానీ క్రికెట్ మ్యాచ్ అంటే కేవలం బ్యాట్స్మెన్స్ పాత్ర మాత్రమే ఉండదు. బౌలర్స్, ఫీల్డింగ్, ప్రతి ఒక్క చిన్న విషయం ఇక్కడ మ్యాటర్గా మారుతుంది. ఈరోజు దినేష్ కార్తిక్ అందించిన ఇన్నింగ్స్ నెక్స్ట్ లెవెల్. అతను ఈ ఒక్క ఇన్నింగ్స్తో తన జీవితాంతం గుర్తుండిపోయే క్రికెట్ చరిత్రను తన పైన లిఖించుకున్నాడు. కాకపోతే గమనించాల్సిన విషయం ఏంటి అంటే ప్రత్యర్థి బౌలర్లు చాలా పటిష్టంగా ఉన్నారు అన్నప్పుడు దానికి తగ్గట్టుగా మన బలహీనతల్ని బలంగా మార్చుకోవాలి. బెంగళూరు జట్టులో గత కొద్ది కాలంగా బౌలర్స్ ఒక్క బలహీనత చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అయినప్పటికీ కూడా దాన్ని సరిచేసుకోకపోవడం అంటే ఆ జట్టు ఒక్క దిగజారు స్థానాన్ని చెప్పటమే. ఇలా అయితే మాత్రం చాలా కష్టం. బౌలర్స్ను సరిదిద్దే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాబోయే మ్యాచెస్లో దాన్ని మేము సవరించుకుని ముందుకు వెళ్తామని అనుకుంటున్నాను అంటూ పేర్కొన్నాడు.